Hi hello friends, welcome to Tanvika Infinity friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. టుడే వచ్చేసి ఆఫర్ శారీస్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రెయిన్బో కలెక్షను ఆఫర్లో only five double nine free shipping friends. Six fifty sarees only five double nine free shipping ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. స్టాక్ క్లియరెన్స్ సేల్లో only five double nine free shipping ఇచ్చేస్తున్నాను. కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ అయితే multi colour sarees friends. Pink, yellow, gold ఇలా multi colour sarees, rainbow sarees collection friends. Only five double nine free shipping friends. Only five double nine free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసేసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Only five colours available ఉన్నాయి. ఇది వచ్చేసి green colour friends, five double nine free shipping friends. ఇది వచ్చేసి blouse, five double nine free shipping. ఇది వచ్చేసి maroon colour friends. Offer sarees six fifty sarees only ఆఫర్లో ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయితే పెట్టేసి only six five double nine free shipping ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజు. కలర్స్ అయితే ఓన్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. రెయిన్బో శారీస్ కలెక్షను. ఇది ఇంకో collection friends, rainbow sarees collection only ఆఫర్లో offer sarees only five double nine free shipping. Six fifty sarees ఫెస్టివల్కి ఆఫర్ ఆఫరు ఫిఫ్టీ రూపీస్ అయితే ఆఫ్ పెట్టాను. Only five double nine free shipping friends. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు మల్టీ కలర్స్ వద్దు అనుకుంటే ప్లెయిన్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్స్ అయితే టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి pink colour, only pink colour మాత్రమే. పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు పీకాక్ డిజైన్ అంతా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్కే వస్తుంది. సారీ మొత్తం ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసి five hundred rupees free shipping friends. Colours అయితే ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Offer sarees friends, festival offer అయితే ఇస్తున్నాను, ఫిఫ్టీ రూపీస్ ఆఫ్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆఫర్ శారీస్ ఇవన్నీ five hun five hundred rupees free shipping. ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇచ్చా ఇచ్చాను. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్ ఫ్రెండ్స్. ఆనియన్ పింక్ కలర్కి రామా బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్. ఇవి కూడా ఆఫర్లో అయితే పెడుతున్నాను. Six fifty sarees only six hundred rupees free shipping friends. రసం సిల్క్ ఫ్యాబ్రిక్. దీంట్లో ఇది కూడా డోలానే వస్తుంది ఫ్యాబ్రిక్.
ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చే ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. శారీ మొత్తం స్ట్రైట్ లైన్స్ అయితే ఉన్నాయి శారీలో. ఇవైతే సిక్స్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి friends. Only six fifty sarees, six hundred rupees free shipping, fifty rupees off అయితే ఇస్తున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీటిల్లో కలర్స్ వచ్చేసి ఆనియన్ పింక్, స్కై బ్లూ కలర్కి dark blue colour, mehndi green colour, mehndi green కలర్కి పింక్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి light green colour, light green కలర్కి రెడ్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి friends. Only six fifty free shipping, six fifty free shipping. మీకోసం ఫెస్టివల్కి ఆఫర్ అయితే ఇస్తున్నాను, fifty rupees off, six hundred only with free shipping. Colours అయితే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి friends. Only six colours available ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్. కలర్స్ అయితే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి friends. Only six hundred rupees free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి visco georgette saree, only checks ప్యాటర్న్లో అయితే ఉంది. ఈ వన్ ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. చెక్స్ ప్యాటర్ను, పళ్ళుకి ఇలా టజిల్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసి కూడా only six hundred rupees free shipping. Thank you friends, thanks for watching. Thank you.